Hi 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 hello welcome to our channel smart life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఏంటండి పొద్దున్నే అయితే Daily vlogతో అయితే రోజు కనిపించే నేను ఈరోజు ఏంటి ఇలా అయితే మీ ముందుకు వచ్చాను అని అనుకుంటున్నారా? అవునండి, ఎప్పుడు మనం మార్నింగ్ లేస్తూనే ఫైవ్ టు నైన్ వర్క్ అయితే చెప్పుకుంటున్నాం. ఎలా చేసుకోవాలి ప్లానింగ్తో అనేది, పిల్లల లంచ్ బాక్సులు, పూజ, బిజీ హడావిడిలో ఎలా చేసుకుంటే పని ఒత్తిడి అనేది తగ్గుతుందనే మన డైలీ వ్లాగ్లోనే ఈరోజు ఆఫ్టర్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తరువాత కూడా హౌస్ వైఫ్ అన్నాక పని ఉంటూనే ఉంటుందండి. చాలామంది జోక్స్, కమెంట్స్ అయితే పెడుతూ ఉంటారు కదండి. అంటే కామన్గా అందరికీ ఉండే పాయింట్, ఆ హౌస్ వైఫ్స్ దేవుంది, పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అంతా ఖాళీయే, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం పని ఉంటుంది అనుకునే వాళ్ళ కోసం మనకి అంటే ప్రతిరోజు ఇంట్లో కష్టపడే ఆడవాళ్ళకి తెలుస్తుందండి ఎంత పని. వాళ్ళు అంటే అందరికీ ఏదో ఒక షిఫ్ట్ రెండు షిఫ్ట్లు ఉంటాయి కానీ హౌస్ వైఫ్ అన్నాక ఇరవై నాలుగు గంటలు షిఫ్టేనండి, కాదంటారా? మరి మనం నెక్స్ట్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఏ విధంగా నేను ప్లాన్ చేసుకుంటాను అనే నా డైలీ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో మార్నింగే చూపించాను కదండి, ఏదైనా మనకి అందులోనూ చలికాలం చెమ్మ పట్టి ఉన్న పప్పులు అవన్నీ చాలా పురుగైతే పట్టేస్తున్నాయండి. చలికాలం వల్ల డబ్బాల్లో ఉన్న కూడా అంటే పప్పులు అలాంటివి చెమ్మదనం వల్ల పురుగులనే వస్తున్నాయి. ఈ విధంగా మాకు మార్నింగ్ అనేది ఎండ అయితే పడుతుందండి. సో అక్కడైతే పప్పు కానీ ఇలాంటి ఒడియాలు అప్పడాలు ఇలాంటివి ఏమున్నా కూడా ఎండలో అయితే పెట్టేసుకుని ఇంకా నా డైలీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ పనిలోకి అయితే పడుతూ ఉంటాను. ఇంకా ఈరోజు నా డైలీ చేసే పనులు అంటే ఇవి ఇంచుమించు ఇలాగే ఉంటుందండి daily work అనేది కూడా. లేదంటే వారానికి ఒకసారైనా కూడా మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి వన్ వీక్ వరకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది పని అంతా. ఈరోజు నేను మొత్తం బెడ్షీట్స్ అవి అన్నీ కూడా మార్చేసి ఇంకా బెడ్షీట్స్లో కొత్తవి వేసేసి, వాళ్ళు కప్పుకునే దుప్పట్లు కూడా ఉంటాయి కదండి, అందులో చలికాలం కదా బాగా చల్లగా ఉంటుంది మాకు ఇక్కడ. అందువల్ల ఈ కొద్దిగా మనకి ఇలాంటి ఉన్నికి సంబంధించిన అంటే ఉన్నితో చేసిన కొద్దిపాటి రగ్గుల్లాంటివి ఉంటూ ఉంటాయి కదండి, వాటిని మాకు ఎండ అనేది ఎక్కువగా లోపలికైతే రాదండి. ఇప్పుడు నేను ఒక విండో చూపించాను కదా మన తులసి బృందావనం వైపు అని, అటువైపు ఉన్న విండోలోంచి కొద్దిగా మాకు ఎండ అనేది పడుతుంది. కాబట్టి దుప్పట్లను మార్చిద్దాం కానీ కప్పుకునే దుప్పట్లను మాత్రం పైన టెర్రస్ మీదకి వెళ్ళి వెయ్యాలి. నాకు ఇంట్లో పనితోనూ అంత పైకి వెళ్ళి వేసి మళ్ళీ వాటిని తీసుకొచ్చే ఓపిక కూడా తక్కువే. కాబట్టి ఈ విధంగా అయితే నేను ఎండలో వాటినన్నింటినీ కూడా వేసేసాను కప్పుకునే దుప్పట్లు. ఇక డస్టింగ్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ చూపించారా, నేను చాలాసార్లు నేను డస్టింగ్లో చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకుంటాను అని చూపించే కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి. సో ఈరోజు ఇలా ఎప్పుడైనా సరే నేను డస్టింగ్ చేసుకున్నప్పుడు మీకు ఈ పట్టం కిందన చూసారా ఇలా అయితే చూపించాను. ఇలాంటి చిన్న చిన్న క్లాతుల్ని నేను ఎక్కడికక్కడైతే పెట్టేసుకుంటానండి. అప్పుడు మనకి అంటే డైలీ డస్టింగ్ చేసే టైం లేకపోయినా వాటితో మనకి కనిపించినప్పుడల్లా మనం ఒక్కసారి పై పైనైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు.
సో నాకు ఇలాంటి చిన్న టిప్స్ని ఇలా యూస్ చేసుకుంటూ ఇంట్లో పని భారాన్ని అనేది తగ్గించుకుంటాను. ఇంకా ప్రతిసారి చెప్పిన విధంగానే డైనింగ్ టేబుల్ని కూడా మన సండే వ్లాగ్లో కూడా చూపించానండి, పై పైన అయితే క్లీన్ చేసేసుకున్నాను అని. సో ఇంకో కొద్దిగా డీప్గా అయితే క్లీన్ చేయడానికి ఈ విధంగా అయితే కొలిన్ అయితే వేసి క్లీన్ అనేది చేసుకుంటానండి. అసలు డైనింగ్ టేబుల్ అనేది క్లీన్గా లేకపోతే అంటే ఎక్కువగా గాజు డైనింగ్ టేబుల్ వల్ల అనుకుంటా మట్టి అది కూడా ఈజీగా అయితే కనిపించేస్తుంది. సో ముందరైతే మాత్రం డైరెక్ట్గా కాలిన్ అనేది వేయకుండా క్లాత్తో మట్టి అనేది అంతా తుడిచేసి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, పేపర్స్ అనేవి ఈ విధంగా ముందుగా కట్ చేసి అయితే ఉంచుకుంటాను. ఈ పక్కది మందార పూల కోసం అమెజాన్లో అయితే నేను మందు అనేది తెప్పించుకున్నానండి, కొద్దిగా చీడ అనేది పడుతోందని. సో ఇక్కడ ఇలాగ మనం క్లాత్తో తుడిచే కన్నా పేపర్స్తో తుడిస్తే మనకి చూడండి ఎంత షై ఒక్కసారి మీరు కొలిన్ వేసి పేపర్తో తుడవంగానే, అంటే ఇది అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళు అంటే తెలియని వాళ్ళు అయితే ఇప్పుడు ఎవరూ లేరనుకోండి, కొద్దిగా అయితే చూపిస్తున్నా, నాకు డైరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. కొలిన్ వేసి మనం పేపర్తో తుడిచామా, ఇదే మీరు క్లాత్తో తుడిస్తే ఏదో చిన్న చిన్న పోగులు లాంటివి దానికి అంటుకుపోయినట్టుగా ముద్ద ముద్దగా అలుక్కుపోయినట్టు ఉంటుందండి ఇలాంటి టేబుల్స్. అందుకే నేను అంటే మళ్ళీ నేను పేపర్ అనేది బద్దకించి తెచ్చుకోనేమో అని ఈ విధంగా కట్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకుంటాను. హ్యాపీగా నాకు ఇలాగ డైనింగ్ టేబుల్ అనేది క్లీన్ చేయాల్సి వచ్చినప్పుడు కాలిన్ అనేది వేసి పేపర్తో ఒక్కసారి ఇలా క్లీన్ చేసేసుకుంటే అసలు ఎంత షైనింగ్గా ఉంటుందో చూడండి. అందువల్లే నాకు ఈ విధంగా కొద్దిగా డీప్ క్లీనింగ్ చేయాల్సి వచ్చినప్పుడు నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక కింద వరుసలో ఈ విధంగా ఇక్కడ చెక్క అనేది ఉంది కదా, అక్కడైతే మాత్రం క్లాత్తో అయితే మట్టి అనేది తుడిచేస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడైతే క్లీనింగ్కి ఎక్కువ టైం అనేది నాకు పట్టదండి. ఈ విధంగా పేపర్స్ని ఎదురుగుండా ఉంచుకుని కాలిన్ వేసి ఒక్కసారి క్లీన్ చేశానా టేబుల్ అనేది చాలా చాలా చూడంగానే కూడా మనకి చూడ ఎంత ట్రాన్స్పరెంట్గా నీట్గా అయితే కనిపిస్తుందో టేబుల్ అనేది. నాకు ఎప్పుడు ఇలాగే ఉంచుకోవడం ఇష్టం అండి. ఇక తుడుచుకోవడం అయిపోయాక మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దేయడం నాకు అలవాటు. చూసారా, అదేవిధంగా ఇక్కడ ఫ్లవర్ వాజ్లో పువ్వులు అనేవి కూడా ఇప్పుడు మేము గత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయిందండి ఇవి కొని. నేను వాటర్లో ముంచడం, ఎండబెట్టడం, తీయడం అవి ఏది చెయ్యలేదు ఈ పువ్వుల్ని. కాబట్టి ఇవి పూసి ఇవి అలాగా పెట్టాము అంటే కొద్దిగా పాడవుతాయండి. ఇలా ఎప్పటికప్పుడు మనం ఒక క్లాత్ ఏదైనా తీసుకుని, మీకు ఇంకా కావాలంటే జస్ట్ వాటర్ స్ప్రే అనేది కొట్టుకుని ఒక్కసారి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, వీటిని ఇలాగే అయితే ఎప్పుడు ఒరిజినల్ పువ్వులా ఫ్రెష్గా చాలా నీట్గా అందంగా కూడా పాడైపోకుండా ఉంచుకోవచ్చు. ఈ విధంగానే నేను మెయింటైన్ అనేది చేస్తున్నానండి. సో ఈ విధంగా క్లీనింగ్ అనేది ఇక్కడ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూపించాను కదా, ఎండ అనేది చాలా చాలా తక్కువ ఇంట్లోకి రావడం అనేది మాకు, అది కూడా వచ్చిందా పడిందా ఈ ప్లేస్లో మాత్రమే పడుతుందండి. కాబట్టి వాళ్ళు వేసుకునే చెప్పాను కదా, చలికాలం వల్ల ఈ దుక్కగా ఉన్నవి ఎక్కువగా ఉతకలేమండి, అందువల్ల ఎండలో మాత్రం కంపల్సరీ పెడుతూ ఉంటాను ఈ విధంగా.
ఇంకా ఇక అన్ని రూమ్స్ ఇక్కడ మనకి కనిపిస్తుంది బెడ్రూమ్ అండి. అక్కడ ఉన్న ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు, అంటే నాకు ఎందుకు ఇక్కడ డీప్ క్లీనింగ్ అనేది నేను ఎక్కువగా చేయనంటే ఎక్కువగా ప్రతిరోజు కూడా నాకు ఇలాగ పై పైన తుడిచేసుకోవడం అలవాటు. అందువల్లే ఎక్కువగా మట్టి అనేది పట్టదు. ఒకవేళ మీరు ఎక్కువ రోజులు ఇలా ఉంచుకుంటే మాత్రం మాస్క్ పెట్టుకుని చేసుకోండి. ఎందుకంటే మనకి ఆ డస్ట్ వల్ల ముక్కులో మనకి బ్లాక్ అయిపోయి తర్వాత మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను పై పైన తుడుస్తున్నాను, అది కూడా ఎందుకో చెప్పాను. పై పైన ప్రతిరోజు తుడుచుకోవడం వల్ల నాకు ఎక్కువగా డస్ట్ అనేది పట్టదు. కాబట్టి నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుని ఎప్పటికప్పుడు అసలు నాకు దుమ్ము అనేది కనబడకుండా ఈ విధంగా పూర్తిగా అయితే క్లీన్ అనేది చేసేసుకుంటున్నాను. చాలామంది అంటూ ఉంటారు ఇండిపెండెంట్ హౌస్లో ఎక్కువగా పని ఉంటుంది, అపార్ట్మెంట్ వాళ్ళకి తక్కువగానే పని ఉంటుందని. అలా ఏమి ఉండదండి. మనకి ఇండిపెండెంట్ హౌస్ అంటే అవుట్ సైడ్ నన్ను చెప్ప నన్ను అడిగితే వాళ్ళకే పని తక్ తక్కువ అని అనను. కొద్దిగా ఏంటంటే మనకి వస్తువులు అనేవి అపార్ట్మెంట్లో ఇరుకిరుగ్గా చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి టైం కూడా నిజంగా చెప్పాలంటే ఎక్కువగా పడుతుందండి మనం క్లీనింగ్ కానీ. ఎందుకంటే మన వస్తువులు అనేవి బయట పెట్టుకోవడం, మళ్ళీ తిరిగి లోపల పెట్టుకోవడం చేసుకోవచ్చు. అలాంటి ఇండిపెండెంట్ హౌసెస్లో మనం మొత్తం ఇల్లు క్లీన్ చేసుకుని చక్కగా లోపల పెట్టేసుకోవచ్చు. కానీ మనకి అపార్ట్మెంట్లో ఇలాంటి ఫెసిలిటీ లేదు కదా. ఎక్కడ వస్తువులు మళ్ళీ అక్కడ పక్కన పెట్టుకోవాలి, తుడుచుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ తీసుకొచ్చి యథాస్థానంలో పెట్టుకోవాలంటే నిజం చెప్పాలంటే దీనికే నాకు ఎక్కువ సమయం పడుతుంది అనిపిస్తుందండి ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకి. సో నేను తుడుస్తున్నప్పుడు కూడా ఎలా పడితే అలా వదిలేయకుండా ప్రతిరోజు కూడా ఇక్కడ మీకు కనబడుతున్నాయా, సాధారణంగా మనం చేయించుకునే కబ్బోర్డ్స్ దగ్గర ఎక్కువగా ఇలాంటి మూలలే పేరుకుపోతూ ఉంటుందండి మట్టి అనేది. ఎవరైనా వచ్చినా చూడంగానే కనిపించేది కూడా ఇదే. మీరు ఎంత క్లీన్ చేసుకోండి ఇల్లంతా, ఇలాంటి చోట మర్నాడు మళ్ళీ చిరిగి ఫింగర్స్ పెట్టేసరికి ఫింగర్ ప్రింట్ పడేంత మట్టి అయితే మాత్రం ఎక్కువగా ఇలాంటి చోటే చేరిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా నేను ఒక క్లాత్ అనేది పెట్టుకుంటాను. ఇంకా ఇలాంటి ఎడ్జిల చోట అయితే కంపల్సరీ ప్రతిరోజు క్లీన్ అయితే చేసుకుంటాను. ఇంకా లోపలదంటారా, పండగల సమయంలో డీప్ క్లీనింగ్ ఎలాగా చేసుకుంటాం కాబట్టి ఇల్లు అనేది మినిమం మనకి క్లీనింగ్గా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ఎప్పటికప్పుడు మనం చేసేసుకుంటే వచ్చే ఎవరైనా కూడా మనకి ఇల్లు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఎండిపోయండి ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే ఇలాగా ఎండలో వేసేసాను. ఇంకా మాకు ఇక్కడ కనిపిస్తున్నది ఇది మేము కప్పుకునే, అంటే ఇది ఎంత దుఃఖంగా ఉందో చూసారా, అంత చలిగా అయితే ఉంటుందండి హైదరాబాద్లో. అందులో ఎస్పెషల్లీ మా ఏరియాలో చెట్లు ఎక్కువ కాబట్టి ఇంకా చలి ఎక్కువ. సో పిల్లలిద్దరూ కప్పుకునే బెడ్షీట్స్ని ఆ విధంగా అయితే పెట్టేసి పక్కన ఇక్కడ మేము కప్పుకునేది కూడా ఈ విధంగా అయితే ఎండలో అయితే ఆరబెట్టాను. మనం రాత్రంతా కప్పుకుని ఉన్నవి మర్నాడు మళ్ళీ అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి మడతలు, కొద్దిగా మనకి బ్యాక్టీరియా అనేది ఉంటూనే ఉంటుంది. ఒకసారి ఇలా ఎండలో వేసుకున్నాం అనుకోండి మనకి వే కప్పుకునేటప్పుడు కూడా ఆ ఫ్రెష్ ఫీలింగ్ కూడా మనకి తెలుస్తుందండి అబ్జర్వ్ చేసుకుంటే. ఇంకా బెడ్షీట్స్ని మార్చాలి మనం అనుకుంటాం, ఒక్కళ్ళం మార్చాలి అంటే చాలా కష్టమేనండి నిజంగా. కాబట్టి ఇక్కడ నేను చూపి నేను ఇది కూడా ఒకసారి లాస్ట్ టైం నా వీడియోస్లో చూపించినప్పుడు చూపించానండి.
నేను అమెజాన్ నుంచి తెప్పించుకునేటప్పుడు ఇలాంటి బెడ్షీట్స్ని అయితే తెప్పించుకున్నాను. పూర్వకాలం అంటే ఇదివరకటి రోజుల్లో మనకి నార్మల్ బెడ్షీట్స్ వచ్చేవి, ఇప్పుడు ఇలా ఎలాస్టిక్ అయితే వస్తున్నాయి. ఇది చాలా ఈజీగా అనిపించిందండి ఒక్కళ్ళమైనా మార్చుకోవడానికి. కాబట్టి ఒక రెండు మూడు సెట్లు అయితే ఇవి తెప్పించుకున్నాను. ఇంకా ఇట్లాగా పిల్లోస్ కూడా కవర్స్ అవి తీసేసిన తర్వాత ఇలా ఎండ పడుతున్న ప్లేస్లో అయితే ఈ విధంగా అయితే పెడతానండి. ఎందుకంటే మనకి ఆ కాస్త ఎండ తగిలినా కూడా అవన్నీ కూడా ఇంచుమించు దాంట్లో ఏదైనా మనకి చిన్న చిన్న పురుగు పుట్ర బ్యాక్టీరియా లాంటివి ఏమున్నా కూడా ఎండకి పోతాయి. ఇంకా ఒక్కళ్ళం చేసుకునే పనులు చేసుకోలేము అనుకుంటాం, కానీ చూడండి, మనం ఒక క్లాత్ పట్టుకుని తెచ్చుకుని చక్కగా మనం పరుపు, అదేనండి మనం కాట్ మంచం కింద ఉన్న పరుపును కూడా ఒక్కసారి ఎత్తి ఆ ముంద ముందర ఉన్న మట్టంతటిని కూడా ఒకసారి డీప్ క్లీనింగ్ లాగా చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా మనకి చిన్న చిన్న పురుగుల్లాంటివి, అది కూడా చెమ్మ ఎక్కువగా ఈ కాలంలో పడుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే అసలు మన ఇంట్లోకి ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ రావాలంటే కంపల్సరీ నేనైతే విండోస్ తీసి ఉంచుతానండి. ఎండ పడకపోయినా అప్పుడప్పుడు తగిలే ఈ ఎండ వేడికైనా మనకి ఈ చలికాలం అనేది చాలా వరకు అయితే మనం ఇంట్లో కొంతవరకు అయినా బ్యాక్టీరియాని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇంకా ఇక్కడ చూపిస్తున్న మాకు ఇలాగా కాటు, అదే మంచం బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే చిన్న షోకేస్ లాంటిది ఉందండి. వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అయితే ఇలాగ క్లీన్ అయితే చేసేసుకుంటాను. నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఒక తమ్నేల్లో అయితే చూపించానండి. డీప్గా నేను ఇక్కడ ఇదంతా కూడా ఎలా క్లీన్ చేశాను అన్నది ఈ వీడియోలో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. ఇంకా ఇటువైపు ఎలా శుభ్రం చేశానో ఆ మంచానికి అటువైపు కూడా చిన్న చిన్న మనం తెలియకుండా మనం ఎక్కినప్పుడు తెలియని చిన్న చిన్న ఇసుక రేణువులు, మట్టి ఇలాంటివి చేరిపోతూ ఉంటాయండి. రోజు మనం పక్క దులుపుతున్నా ఒకసారి మీరు పరుపు ఎత్తి చూడండి, ఖచ్చితంగా ప్రతి చోట ప్రతి వాళ్ళ ఇంట్లోనూ మంచం దగ్గర అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఒక్కసారైనా కూడా వారంలో రెండు మూడు సార్లైనా కూడా మినిమం మీరు ఈ విధంగా పరుపును ఒక్కసారి ఎత్తి ముందర ముందర ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకోండి. నేనైతే నా ప్లానింగ్ ప్రకారం ఈ విధంగానే చేసుకుంటాను. ఇక మంచానికి ఆ పక్కన ఉన్న ల్యాంప్స్ ఇలాంటివన్నీ క్లీన్ చేసేసుకుని ఇక హాల్లోకి అయితే వచ్చానండి. హాల్లో కూడా డీప్ క్లీన్ అనేది ఎప్పుడు చేయటం లేదండి. ఎందుకంటే నేను ముందర ముందర నాకు చెప్పాను కదా, నాకు కనిపించి అందినంత వరకు ప్రతిరోజు అయితే ఇల్లు తుడిచే ముందు ఇలా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటాను. అంటే నేను ఇంతకుముందు వీడియోస్ చెప్పాను, నాకు పూజ అది అంతా కూడా పొద్దున్నే అయిపోతుంది. స్నానం, పూజ, లంచ్ బాక్స్ వరుసగా నా డైలీ రొటీన్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇది అయిపోతుంది కాబట్టి నేను ఇవన్నీ కూడా కొద్దిగా నెమ్మదిగా అయితే చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. ఇప్పుడు ఈ విధంగా ఆఫ్టర్ పిల్లల్ని పంపించిన తర్వాత నైన్ టు ఆల్మోస్ట్ నాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అనుకోండి, నేను లంచ్ చేసేంత వరకు నాకు ఓపిక ఉన్నంత వరకు ప్రతిరోజు అయితే ఇంట్లో ఈ విధంగా అయితే క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టేసుకుంటాను. ప్రతిరోజు మనం ఊడ్చుకునే ముందు ఒక్కసారి ఇలాగ పై పై కనిపించే దుమ్మంతా తుడుచుకున్నాం అనుకోండి, మనకి ఇల్లు అనేది ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇదే అయితే నా ఒపీనియన్ అండి. అందుకే మీతో అంటే నా ఒపీనియన్ నచ్చితే మీరు లైక్ చేయొచ్చు.
ఇక తుడిచేటప్పుడు మాత్రం నేను ఈ విధంగా మనకి కింద నేల దగ్గర ఎడ్జులు ఉంటాయి చూసారా, వాటి మీంచి కూడా తుడిచాము అనుకోండి, అసలు మనకి ప్రత్యేకించి బూజులు కూడా ఎక్కువగా ఇలా అయితే మనకి పడతాయి. అంటే మనకి పైన ఎక్కువగా పట్టిన సైడ్స్ కూడా తెలియకుండా పడుతూ ఉంటాయండి బూజులు. ఇక్కడ చూసారా, ఈ సైడ్స్ ఇలా నాకు అందినంత వరకు అయితే నేను ఇలా తుడుచుకున్నప్పుడే దులిపేసుకుంటూ ఉంటానండి. ఇల్లు తుడుచుకునే ముందే మనం ఒక్కసారి సైడ్స్ దులుపుకుంటే మనకి ఆ పైన మనకి స్లాబ్కి పట్టిన దు బూజు అనేది ఎప్పుడైనా, అందులోనూ నాకు మా వారు కొద్దిగా వారానికి ఒకసారి ఎప్పుడైనా పండగల సమయంలో కానీ కొద్దిగా పైన బూజులు ఫ్యాన్లు కానీ హెల్ప్ చేయమంటే చేస్తారండి. అందుకని నాకు ఆ బాధ లేదు. సో ఎప్పుడైనా కూడా మా వారు హెల్ప్ తీసుకుని దులిపించుకుంటాను. కానీ నా వరకు కింద వరుస అంతా కూడా నేను ఇప్పుడు మీకు కనిపిస్తున్న ప్రతి వస్తువు చూడండి, ఎక్కడా కూడా అందులోనూ ప్రత్యేకించి ఈ మార్బుల్ స్టోన్ కనిపించింది కదా బుద్ధ విగ్రహం, ఇది ఈ పాటికి నిజంగా మట్టిపడి ఉండుంటే నల్లబడిపోవాలి. కానీ ప్రతిరోజు ఇలాంటివి ఉన్నవాళ్ళు క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎప్పటికప్పుడు కొత్తవి తెచ్చుకున్నామా అన్నంత నీట్గా అయితే ఉంటాయండి. సో అందరికీ ఇళ్లల్లో ఏదో ఒకటి ఏదో ఒక వస్తువు ఉంటూనే ఉంటుందండి. ఏదో ఒక ఈ మధ్యకాలంలో కొద్దిగా ఇంటీరియర్ మీద మనసు పెడుతూనే ఉన్నారు జనాలు. కాబట్టి ఈ విధంగా మరి మెయింటైన్ చేసుకుంటే ఇల్లు ఎందుకు శుభ్రంగా ఉండదు చెప్పండి. మరి ఆడవాళ్ళని పడుకుంటారు, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువగా టైంపాస్ చేస్తారు, అదేవిధంగా టీవీలు చూస్తారు, సీరియల్స్ చూస్తారు. ఇలాంటి పాత పద్ధతులన్నీ మానుకుని వాళ్ళు కూడా కష్టపడతారు, వాళ్ళు కూడా రోజంతా కూడా చేస్తారు అనే అభిప్రాయం అందరిలో రావాలి. ఇంకా ఇక్కడ నేను చూపించిందంతా కూడా వీక్లీ వన్స్ ఒక్కసారైనా కూడా నేను ఇండోర్ ప్లాంట్స్ని ఇలాగా ఎండలో అయితే పెడతానండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నా కూడా ఒకసారి ఎండ తగలడం అనేది ఇండోర్ ప్లాంట్స్ కూడా మంచిది. ఇక ఆ పక్కన ఉన్న ప్లాస్టిక్ పువ్వుల గురించి కూడా ఇందాక చెప్పాను కదా, అవి ఎలా శుభ్రం చేసుకుంటానో వీటిని కూడా ఎక్కడ మట్టి పడకుండా అయితే ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటాను. ఇక మా ఇంట్లో ఈ కృష్ణయ్య గురించి కూడా మీకు తెలుసు కదా, ఎక్కడా కూడా చక్కగా దుమ్ము లేకుండా ప్రతిరోజు కూడా పై పైన ఇక్కడ చూడండి, ఇలాంటి కార్నర్స్లోనే ఎక్కువగా ఇలాంటి విగ్రహాలకి దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మీరు ప్రతిరోజు కూడా ఒక్కసారి పై పైన తులుపుకుంటే ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం, డీప్ క్లీనింగ్ అనేది ఫంక్ ఫంక్షన్స్కి కానీ పండగలకు కానీ ఎలాగ చేసుకుంటూనే ఉంటాం. ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ మీద ఒకసారి కొలిన్ వేసుకుని క్లీన్ చేసేసుకున్నారు ఆ పేపర్తో. అందులోనూ మా ఇల్లు చూడండి, మొత్తం ఆల్మోస్ట్ మీ గ్లాసే కనబడుతూ ఉంటుంది. కబోర్డ్స్ అన్నీ కూడా పెట్టించుకున్న షోకేస్ అంతా కూడా గ్లాస్ ఐటమ్స్వే. అయినా కూడా ఈ విధంగా చూసుకుంటూ చేసుకుంటూ ప్రతిరోజు కూడా కొద్దిగా ఇంటి ఇంటి కోసం మనం సమయాన్ని స్పెండ్ చేసుకున్నామనుకోండి, ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనం ఎంత పనిలో ఉన్నా ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి పిల్లలు వచ్చేసరికి హస్బెండ్ వచ్చేసరికి మళ్ళీ ఏదో ఒకటి తయారు చేయాలి అని మైండ్లో అయితే మెదులుతూనే ఉంటుందండి. ఎంత పని చేయండి, మనకి ఒక కార్నర్లో అయితే వీళ్ళకి మళ్ళీ ఏం ప్రిపేర్ చేయాలి ఇవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా ఈరోజైతే నేను కొద్దిగా అందులో చలికాలం బాగా పెరుగు మజ్జిగ మిగిలిపోతున్నాయండి. అందుకని ఈ విధంగా నేను పెరుగులో మైదా అనేది ఇలాగా వేసుకుని, అంటే మైదా అనేది మంచిది కాకపోయినా అప్పుడప్పుడు ఎప్పుడైనా టేస్ట్ కోసమైతే ఈ విధంగా నేను పుల్లటి మజ్జిగలో అయితే మైదాని కలిపి ఖచ్చితంగా జీలకర్ర, మీ అందరికీ తెలుసు నేను ఎప్పుడు ప్రతి దాంట్లోనూ జీలకర్ర అనేది వేస్తానని, కొద్దిగా జీలకర్రని అయితే వేసి ఈ విధంగా తడిపెట్టుంచానండి సాయంత్రం మైసూర్ బజ్జీలు వేద్దామని. ఇక ఇదిగోండి నాకు రైసు కర్రీ అయితే మిగిలింది, అన్నం అయితే తినేసి వచ్చేసాను. ఈలోపు నాకు ఇక్కడ ఆల్మోస్ట్ ఎండపడిన ప్రదేశంలో అంతా కూడా ఎండిపోయాయి కదా. ఇంక ఇక్కడ కూడా ఇందాక చెప్పాను కదండి, నేను ఒక్కదాన్ని ఇలాగా బెడ్షీట్స్ అనేవి వేయాల్సి వదలడానికి కొంచెం కష్టంగా అనిపించిందని ఈ విధంగా ఎలాస్టిక్ ఉన్న ఈ తెప్పించుకున్నానండి. అమెజాన్లో తెప్పించుకున్నట్టున్నాను. ఇవి ఒక రెండు మూడు సెట్లు అయితే ఉన్నాయి, కేవలం రెండు మూడు అయితే ఉన్నాయండి, ఎక్కువగా కూడా లేవు. నార్మల్ దుప్పట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఇది కూడా ఎండలో అయితే బాగా ఎండిపోయిందండి. ఇంకా మళ్ళీ ఎక్కడివక్కడ సర్దేశానండి. ఇవన్నీ చూసారు కదా ఎంత దుక్కగా ఉందో, ఇంత ఉంటేనే మాకు చలి అనేది ఆగుతోందండి. సో ఈ విధంగా మళ్ళీ ఎక్కడ వస్తువులను అక్కడ క్లీన్ అనేది చేసి ఎలా వేసిన వస్తువులు అంటే అంతకుముందు ఎలా ఉండేదో ఆ విధంగా అయితే మొత్తం అంతా సర్దేసుకున్నాను. ఈ విధంగా సెట్ చేసేసాను. స్లో స్లోగా సాయంత్రం ఎండ తగ్గిపోతుంది చూసారా, మాకు కిటికీ దగ్గర ఎండ అనేది పోయింది. ఇంకా సాయంకాలం వచ్చేసరికి ఈ మాత్రం ఎండ కూడా ఉండదండి, ఇలా స్లో స్లోగా తగ్గిపోతూ ఉంటుంది. ఎండ పడడం అనేది చాలా తక్కువే. కాబట్టి అపార్ట్మెంట్లో ఉన్నా కూడా మనం ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటూ దుమ్ము ధూళి అనేది ఇంట్లోకి ఎక్కువగా లేకుండా జ్వరపడకుండా చాలా నీట్గా అయితే చేసుకుంటే ఇల్లంతా కూడా చాలా ఆహ్లాదంగా చూడ్డానికి మనకి మనకే కొద్దిగా రిఫ్రెష్గా అయితే అనిపిస్తుందండి. కాబట్టి మీరు రోజు చేయలేకపోయినా, అంటే డీప్ క్లీనింగ్ రోజు చేయడం అందరికీ కూడా కష్టమే. కాకపోతే ఈ విధంగా పై పైన కనిపించే కొద్దిపాటి దుమ్మునైనా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక మనకి పండగల సమయంలో ఎక్కువగా టైం పట్టదని నా ఉద్దేశం. సో నేను చేసే ఈ కొద్దిపాటి పనిని మీ అందరితో కూడా షేర్ చేయాలి అని ఈరోజైతే ఈ వీడియోలో అయితే డైలీ మార్నింగ్ లాగ్ కాకుండా నా డా మార్నింగ్ నా ప్లానింగ్ కూడా చాలాసార్లు నా డైలీ వీడియోస్లో అయితే ఉంటాయి. తప్పకుండా ఆ వీడియోస్ని కూడా మీ అందరూ చూస్తే నా ప్లానింగ్ మార్నింగ్ బిజీలో అంటే పిల్లలకి లంచ్ బాక్స్లు ఇచ్చే బిజీలో ఎలా ఉంటుందనేది ప్రతిరోజు చూపిస్తూ ఉంటాను, అక్కడ చూడండి. ఇక ఈవినింగ్ అయిపోయిందండి, మా పిల్లలు అయితే వచ్చేసారు. సో ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా, అందుకని చెప్పి నేను ఇందాక బజ్జీలు అయితే నానబెట్టాను. కానీ కొద్దిగా చలి ఎక్కువగా ఉంది కదా, ఇలాంటి మన సీజన్లో హాట్ హాట్గా మనం ఈ విధంగా సూప్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఇది నేను బయట నార్ సూపేనండి, ఇక్కడ స్వీట్ కార్న్ సూప్ అనేది చేస్తున్నాను. అందులో కొద్దిగా సాల్టు, మరి ఇంకొద్దిగా ఎక్కువగా సాల్ట్ కన్నా మిరియాల పొడి వేసుకుని తాగామా వేడి వేడి సూపు గొంతుకు అలా దిగి ఈ సీజన్లో ఎంత హాయిగా ఉంటుందండి. ఇంకా ఈ సూపునైతే మా చిన్నవాడికి రాగానే ఫస్ట్ వాడికైతే ఇదిగోండి ఇలా సర్వ్ అయితే చేసేస్తున్నాను. ఇక మా వారికి మా పెద్ద అబ్బాయికి కూడా వచ్చిన తర్వాత అది ఇచ్చాక ఇంకా డిన్నర్కి ఇప్పుడైతే మాకేం వద్దు డిన్నర్లో వేసేసే అవి అంటే ఈ విధంగా నేను పునుగులు అనేవి మార్నింగ్ నానబెట్టాను కదండి, వాటిని అయితే ఇలాగ వేసేస్తున్నాను.
ఇందులో నేను ఎటువంటి సోడా వేయలేదండి. మార్నింగ్ నానబెట్టడం వల్ల చూసారా ఎంత స్పాంజీగా దూది దూదిగా అయితే వచ్చాయండి పునుగులు. నోరు భలే ఊరిపోతుంది కదా. ఇంకా మా పెద్దబ్బాయి మావారైతే ఇలా ప్లెయిన్ కాదు, కొద్దిగా ఆనియన్స్ని పచ్చిమిరపకాయని ఎక్కువగా యాడ్ చేయమంటే ఇక్కడ అలా వాళ్ళ కోసం ఇష్టం వచ్చినట్టుగా వేస్తున్నాను. సో ఇంకా మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మేము ఇలా ఈ విధంగా ఫాలో అయిపోతున్నాం. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు.